నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో గత అసెంబ్లీ ఎన్నికల్లో సందర్భంగా తనకు వచ్చినటువంటి నారాయణఖేడ్ అసెంబ్లీ సీటును తన తోటి నాయకుడికి కోసం త్యాగం చేసినటువంటి సురేష్ షెట్కర్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ కట్టబెట్టింది. సో ఇదే విధంగా మరికొంతమంది నాయకులకు కూడా ఇదే విధ తరహాలో టికెట్ కట్టబెట్టేటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీ అయితే శుక్రవారం విడుదల చేసినటువంటి లోక్సభ అభ్యర్థులకు సంబంధించి ఎంపీ జాబితాలో జహీరాబాద్ ఎంపీ టికెట్కి సంబంధించి సురేష్ షెట్కర్ను కేటాయించినటువంటి పరిస్థితి. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తనకు ఏదైతే నారాయణఖేడ్కు సంబంధించి టికెట్ ఇస్తే అదే టికెట్ కోసం తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నటువంటి మరొక నాయకుడు పటోలా ఎవరైతే సంజీవరెడ్డి తను ఎట్టి పరిస్థితుల్లోనూ షెట్కర్కు మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదని ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఇద్దరూ కలిసి పనిచేస్తే తప్ప సీటు గెలవలేనటువంటి పరిస్థితిలో ఉంది. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ప్రతి ఒక్క సీటు ఇంపార్టెంటే కాబట్టి షెట్కర్ తనకు వచ్చినటువంటి బీఫామ్కు సైతం సంజీవరెడ్డికి ఇచ్చి త్యాగం చేశారు. సో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సంజీవరెడ్డికి మద్దతుగా విస్తృత స్థాయిలో ప్రచారం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కీలకమైనటువంటి నారాయణఖేడ్ టికెట్ గెలుచుకోవడంలో అత్యంత కీలక పాత్ర పోషించారు సురేష్ షెట్కర్. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా షెట్కర్కు సంబంధించి జహీరాబాద్ ఎంపీ సీటు ఇస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. సో తన మాట నిలబెట్టుకోవడంలో కొంత షెట్కర్ కుటుంబంలో ఆనందం నెలకొంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గానికి సంబంధించి ఏర్పడిన తర్వాత 2009 ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సురేష్ షెట్కర్ జహీరాబాద్ నుండి ఎంపీగా మొదటిసారిగా గెలుపొందినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ తర్వాత ఏదైతే నారాయణఖేడ్ ఎమ్మెల్యేలుగా గెలిచిన తన పెద్దనాన్న అప్పారావు షెట్కర్, అదేవిధంగా తండ్రి శివరావు షెట్కర్ కూడా వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి సురేష్ షెట్కర్ 1994 అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోవాలని జరిగింది. 2004లో పోటీ చేసి తొలిసారిగా నారాయణఖేడ్ ఎమ్మెల్యేగా గెలిచారు. 2009లో ఏదైతే నారాయణఖేడ్ టికెట్ కోసం పటోళ్ల కృష్ణారెడ్డి, అదేవిధంగా షెట్కర్ ఇద్దరు కూడా తీవ్రస్థాయిలో పోటీ పడ్డటువంటి పరిస్థితి. సో పార్టీ అధిష్టానం మేరకు షెట్కర్ జహీరాబాద్ ఎంపీ టికెట్ ఇచ్చింది. తాను పోటీ చేసినటువంటి తొలి ఎన్నికల్లోనే గెలిచి లోక్సభకు సంబంధించి వెళ్ళినటువంటి పరిస్థితి అయింది. ఇక తెలంగాణ ఏర్పడిన తర్వాత 2014లో కూడా జహీరాబాద్ నుండి పోటీ చేసినా కూడా షెట్కర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏదైతే బీబీ పాటిల్ చేతిలో ఓటమిపై అయ్యారు. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో గత అసెంబ్లీ ఎన్నికల్లో 4 పూర్తి స్థాయిలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ చాలా బలంగా ఉండడంతో పాటు ఈసారి షెట్కర్కు సంబంధించి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి కూడా కొంత రాజకీయ వర్గాల్లో విశ్లేషంగా చర్చ జరుగుతుంది. మరోవైపు ఏదైతే ఆ మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి కల్వకుర్తి టికెట్ వదిలిపెట్టినటువంటి వంశీచంద్ రెడ్డి కూడా టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక చూసుకున్నట్లయితే జహీరాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి కామారెడ్డి, జహీరాబాద్, బాన్సువాడ అసెంబ్లీ నియోజకవర్గాలు తప్ప నారాయణఖేడ్, ఎల్లారెడ్డి, జుక్కల, ఆందోళన నియోజకవర్గాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో తాము ఓడిపోయినటువంటి 3 నియోజకవర్గాల్లోనూ కామారెడ్డి బీజేపీ గెలుపొందగా జహీరాబాద్, అదేవిధంగా బాన్సువాడ ఈ 2 నియోజకవర్గాలకు సంబంధించి ఆ బీఆర్ఎస్ పార్టీ గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఆ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ కంటే కొంత బలహీనంగా ఉండడం, కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థిని ముందే ప్రకటించడం, ఇవన్నీ కూడా కొంత అక్కడ కలిసి వచ్చే అవకాశాలు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఆ టికెట్ త్యాగం చేసినటువంటి నేతలకు కొంత పెద్దపీట వేశారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. రానున్నటువంటి లిస్టులో మరికొంతమంది పేర్లు ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే తుంగతుర్తి త్యాగం చేసినటువంటి అద్దంకి దయాకర్, అదేవిధంగా నాగర్ కర్నూలుకు సంబంధించి మల్లు రవి ఉండే పేర్లు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక సూర్యాపేట విషయానికి వస్తే సూర్యాపేటలో కొంత ఏదైతే పటేల్ రమేష్ రెడ్డికి సంబంధించి టికెట్ కేటాయించకపోయినప్పటికీ కూడా కొంత ఆయనకి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో పార్టీ త్యాగాలను కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా భర్తీ చేస్తుంది, పార్టీ కోసం త్యాగాలు చేసినటువంటి నాయకులకు అనేది మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.